నమస్తే, welcome to Bharat today Telugu news. వరకట్న వేధింపులకు IT ఉద్యోగిని బలి. అడ్డగుట్టకు చెందిన సుష్మ అనే సాఫ్ట్వేర్ ఇంజినీర్ పెళ్లైన 6 నెలలకే ఆత్మహత్య చేసుకుంది. మాదాపూర్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి దూకి బలవన్మరణం చేసుకుంది. ఈ వేధింపులతో డిప్రెషన్ కు గురైన సుష్మ ఇటీవల ఆసుపత్రిలో చేరింది. ఇంటికి వచ్చిన 3 రోజులకే జూన్ 18 రాత్రి నుంచి కనిపించకుండా పోయింది. జూన్ 19 ఉదయం దుర్గం చెరువులో శవంగా కనిపించింది. దీంతో మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు మృతదేహాన్ని తీసుకొచ్చి నేరేడ్మెట్లోని భర్త అమృత్ ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. భర్తతో పాటు అతని కుటుంబ సభ్యులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చేసినందుకు. అయ్యా, అందరికున్నది బిడ్డలు, అయ్యా, అందరికున్నది బిడ్డలు, అందరికున్నది కడుపు ఇది. అయ్యా, తీసుకోండి. అయ్యా, ఏం గడబడ చేస్తాను.